ఈరోజు సిఎస్ఐ చర్చ్ నల్లచెరువు మండలములో ప్రతి సంవత్సరము క్రిస్మస్ పండుగ ఘనంగా జరగబడుతుంది కనుక ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ దేవుని యొక్క సన్నిధానంలో ప్రవేశించి ఆశీర్వాదములు పొందాలని ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇంతేకాదు, నల్లచెరువు మండల అధికారులకును ప్రజలకును పార్థికులను అందరినీ మా యొక్క క్రిస్మస్ పండుగ సందర్భముగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. కనుక రేపు ఉదయం 25వ తారీఖు డిసెంబర్ ఉదయము 10:30 గంటలకు దైవ కార్యక్రమములు, కేక్ కట్టింగులు, కొంతమందికి పేద ప్రజలకు ఆర్థికమైనటువంటి సహాయము అందించబడుతుంది. కనుక ప్రతి ఒక్కరూ గుర్తించుకొని దేవుని మందిరంలో ప్రవేశించి దేవుని ఆశీర్వాదములు పొందాలని మా యొక్క సంఘము తరపున కాపరి అయినటువంటి నేను, జాషువా నాయకుని నేను మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. కనుక మన యొక్క నల్లచెరువు మండలంలోని ప్రజలందరూ రేపు క్రిస్మస్ వేడుకలు ఘనంగా ఆనందంగా జరపాలని అన్ని విధానంగా మేము ఏర్పాటు చేసి ఉన్నాం. కనుక రేపు ఉదయం 10:30 గంటలకు దేవుని మందిరములో మీరందరూ ప్రవేశించి దేవుని ఆశీస్సులు, దేవుని దీవెనలు పొందాలని మిమ్మల్ని మనవి చేస్తున్నాను. యేసు ప్రభులు వారు ఒక మాట అన్నాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసమును పొందినవాడు నిత్య జీవం పొందునని. కనుక సర్వ ప్రజలకు మీరు తెలియపరచుడి. ఇంకో మాటలు చూస్తే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయనే క్రీస్తు. అనగా సర్వమానవ పాప పరిహారము కొరకు ఆయన ఈ లోకానికి ఒక శిష్యుడుగా కన్య మరియ గర్భము ద్వారా వచ్చినట్టు మనం చూస్తున్నాం. కనుక ఇది మరి మతం అనేది కాదు, ఇది పవిత్రమైన మార్గము, ఒక నీతి మార్గము, ఒక పరిశుద్ధ మార్గమని ఎంచి అందరూ కలిసి దేవుని మందిరంలో ప్రవేశించి దేవుని ఆశీస్సులు మీ కుటుంబమును పొందాలని మనవి చేస్తున్నాను. కనుక ప్రతి ఒక్కరూ మరి గుర్తించుకొని మరి దేవుని యొక్క మందిరంలో ప్రవేశించి అన్ని కార్యక్రమంలో పాలు పొంది ఆశీస్సులు తీసుకోవాలని మరి నల్లచెరువు మండల ప్రజలందరికీ మరి ఆహ్వానిస్తున్నాం. కనుక ఇంతే కాదు, మరి ఒక మా నల్లచెరువు మండలంలో ఉన్నటువంటి ప్రజలు, నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, లేదంటే మరి లేనివారు కావచ్చు, ఉండేవారు కావచ్చు, అందరికీ దేవుడు సమానంగా ప్రేమిస్తున్నాడు. అలాగనే మమ్మల్ని ప్రతి సంవత్సరము ప్రోత్సహిస్తున్నటువంటి పార్థికులు కనుక మరి విలేకరులందరికీ మా సంఘము తరపున వారికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. కనుక ప్రతి ఒక్కరూ రేపు 25వ తారీఖున మరి ఉదయం 10:30 గంటలకు మందిరంలో ప్రవేశించి దేవుని ఆశీస్సులు పొందాలని మిమ్మల్ని అందరినీ మరి సవినయంగా మరి ఆహ్వానిస్తున్నాం. Thank you very much.